వేగేశన ఫౌండేషన్, బాపట్ల శంకర కంటి ఆసుపత్రి, పెదకాకాని, గుంటూరు మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమాన్ని వేగేశన ఫౌండేషన్ చైర్మన్ వేగేశన నరేంద్ర వర్మ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలకు వేగేశన ఫౌండేషన్ మరియు శంకర్ కంటి ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించామని, ఈ శిబిరానికి మంచి స్పందన లభించిందని తెలిపారు. బాపట్ల నియోజకవర్గంలో శుక్లాంతో ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకూడదని, ప్రజలందరూ కంటిచూపుతో సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరికి కంటి పరీక్షలు చేసి కళ్లజోళ్లు కూడా పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. వేగేశన ఫౌండేషన్ ద్వారా ఉచిత మెడికల్ క్యాంపులు, పేదవాళ్ళకి ఆర్థిక సహాయం, పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు, గ్రామాలకు నీటి సరఫరా లాంటివి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
కంటి చూపు అందించాలి అని ఒక ప్రధానమైన ఉద్దేశంతో వేగేశన ఫౌండేషన్ బాపట్ల మరియు అంధత్వ నివారణ సంస్థ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు శంకర కంటి వైద్యశాల, పెదకాకాని, గుంటూరు, ఇలా ముగ్గురు కలిసి చేసే ఈ ఉచిత మెగా వైద్య శిబిరం ఇది పోయిన నెలలో ఒకటి జరిగింది. వాళ్ళకి మీరు చూడండి, ఎంతోమంది కళ్ళద్దాలు పెట్టుకుని ఆపరేషన్ చేయించుకుని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ మామూలు అద్దాలు ఇవ్వటం కోసం మరియు కొత్తగా మళ్ళీ ఉచిత శిబిరంలో 300 మంది ఇదయ్యారు. వాళ్ళందరికీ కూడా, ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ కంటి పరీక్షలు, అందులో ఎంతమంది సెలెక్ట్ అయితే అంతమందికి మళ్ళీ ఆపరేషన్ చేయించే చేయటం చేపించటం. ఈరోజు ఉచిత కంటి వైద్య మెగా శిబిరంలో 430 మంది, 38 మందికి ఆపరేషన్లు జరిగితే వాళ్ళకి కళ్ళజోళ్ళు ఇచ్చే కార్యక్రమంతో పాటు మరలా కొత్తగా ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా శుక్లాలు ఎవరికి ఉంటాయో వాళ్ళందరికీ కూడా శుక్లాలు తీపిచ్చి కార్యక్రమం, ఈ రెండు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఈ అవకాశం మరి జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు శంకర I care institute మరియు వేగేశ్వర ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగటం అనేది చాలా ఆనందం. ఇటువంటి శిబిరాలు ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో నిర్వహించాలి, ఇంకా బాగా సర్వీస్ చేయాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. మనకి సుమారుగా నా టార్గెట్ 10,000 మందికి శుక్లాలు తీపియాలి అని. ఇప్పటికే 2,000 మంది పూర్తయ్యారు. రాబోయే రోజుల్లో ఆ 7-8 వేల మందికి కూడా పూర్తి చేస్తాం. మన నియోజకవర్గంలో ఎవరూ శుక్లాలతో బాధపడకుండా చేయటమే ఒక ప్రధానమైన లక్ష్యంగా నేను ముందుకెళ్తున్నాను.